Seven incline Venkateswara colony.
అవునా?
Seven incline area Venkateswara colony market ఏరియాలో ఉండేది సవార్లు. ఫస్ట్ వీళ్ళ పెద్దనాన్న దగ్గర, అంటే వీళ్ళ తాత పెట్టిండు, తాత దగ్గర నుంచి పెద్దనాన్న పెట్టిండు, పెద్దనాన్న దగ్గర నుంచి ఇప్పుడు సికిందర్ వాళ్ళ మా ఆయన వాళ్ళ కొడుకు పెడతాను అన్నమాట.
నేను చూసి ఉంటానా అన్న?
అన్నా?
నేను చూసి ఉంటానా అన్నను?
చూసినా అన్న, లాస్ట్ ఇయర్ మాట్లాడేది కూడా మీ ఛానల్లో కూడా వచ్చింది.
అరే కరెక్టే కరెక్టే, ఎస్ ఎస్ ఎస్, వాళ్ళేనా? అవును అవును. ఇప్పుడు సింగరేణి జాబ్ చేస్తాడు కదా?
సింగరేణి జాబ్ చేస్తున్నాను. వాళ్ళ నాన్న జాబ్ ఇక్కడికి వచ్చింది.
ఇప్పుడు ఇక్కడ మందమర్రిలో చేస్తాడు అన్న?
మందమర్రి చేస్తున్నాను.
సంతోషం అన్న, thank you. Mandamarri మార్కెట్లో ఈ గుండం చూడండి, ఇది ఒక ప్రత్యేకత సంతరించుకున్న గుండం. ఎందుకనంటే నేను చెప్తా మీకు. కొత్తగూడెం ఉందా? ఆ కొత్తగూడెంలో ఉన్న సవార్లే ఇవి. అక్కడి నుంచి ప్రత్యేకంగా ఈ 11 రోజులు ఇక్కడ ఉండి వీటిని నిలబెట్టి ఈ పండుగను జరిపిస్తాడు ఈ అన్న. అన్న కొంచెం ముందర దిక్కు పోయి అట్టే కనబడట్లే, కొంచెం ముందరకు అన్న.
సికిందర్ సికిందర్ కూడా.
ఇంకా ఇక అన్న ఇక్కడనే ఉన్నాడు. అన్న, ఇది ప్రతి సంవత్సరం మీరేనా నిలబెట్టేది?
లేదన్న, ఇక్కడ సికిందర్ అన్న అని అన్న ఇక్కడే జాబ్ చేస్తాడు. అన్నకి వాళ్ళ నాన్న జాబ్ వచ్చినతోటి ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడికి వచ్చినాక ఇక్కడే ఇక సవాళ్ళు నిలబెట్టడం వస్తా అంటే మేము కూడా ప్రతి సంవత్సరం ఇక్కడికి వచ్చి సేవ చేసుకుని వెళ్ళిపోతాం.
అన్న ఒక సీటు తిరగవా? నాది సేమ్ చక్కగా మంచిగా మంచిగా తిరగవా?
ప్రతి సంవత్సరం ప్రతి సంవత్సరం మేము వచ్చి సేవ చేసుకుని పోతాం.
అదే నాకు వండర్ అనిపిస్తుంది. ఇప్పుడు అక్కడ కూడా పీరు నిలబెడతారా, లేకుంటే మొత్తం అక్కడ క్లోజ్ చేసి ఇక్కడ నిలబెడతారా?
ఇక్కడ పెట్టే చోట్లలో పెడతారన్న. అంటే ఇప్పుడు మేము ఉండేది ఇంతవరకు ఒక ఏరియాలో ఉండేది, సింగరేణి ఏరియా కదా. ఆ ఏరియా డిస్మాండిల్ చేసిండు. డిస్మాండిల్ చేసిన అక్కడ ఊరు లేదు. అట్లాగనే వీళ్ళ నాన్న జాబ్ ఇక్కడికి వచ్చి వాళ్ళు కూడా ఇక్కడికి రావడం జరిగింది.
అయితే అక్కడ మొత్తం ఇక ఎత్తేసినట్టే, తీసేసినట్టేనా
అది ఊరు తీసేసిండు అన్న.
ఊరినే?
ఆ ఊరు డిస్మాండిల్ అయిపోయింది. సింగరేణి ఏరియా ఓసీ రావడం వల్ల డిస్మాండిల్ చేసిండు.
ఏ ఊరో చెప్తారా అన్న?
అది కొత్తగూడెంలో సెవెన్ ఇంక్లైన్ ఏరియా అన్న, సెవెన్ ఇంక్లైన్ వెంకటేశ్వర కాలనీ.
అవునా?
సెవెన్ ఇంక్లైన్ ఏరియా వెంకటేశ్వర కానీ మార్కెట్ ఏరియాలో ఉండేది సవార్లు. ఫస్ట్ వీళ్ళ పెద్దనాన్న దగ్గర, అంటే వీళ్ళ తాత పెట్టిండు, తాత దగ్గర నుంచి పెద్దనాన్న పెట్టిండు, పెద్దనాన్న దగ్గర నుంచి ఇప్పుడు సికింద్రాబాద్ వాళ్ళ మా ఆయన వాళ్ళ కొడుకు పెడతాను అన్నమాట.
నేను చూసి ఉంటానా అన్న?
అన్నా?
నేను చూసి ఉంటానా అన్నను?
చూసినా అన్న, లాస్ట్ ఇయర్ మాట్లాడేది కూడా మీ ఛానల్లో కూడా వచ్చింది.
అరే కరెక్టే కరెక్టే, ఎస్ ఎస్ ఎస్, వాళ్ళేనా? అవును అవును. ఇప్పుడు సింగరేణి జాబ్ చేస్తాడు కదా?
సింగరేణి జాబ్ చేస్తున్నాను. వాళ్ళ నాన్న జాబ్ ఇక్కడికి వచ్చింది.
ఇప్పుడు ఇక్కడ మందమర్రిలో చేస్తాడు అన్న?
మందమర్రి చేస్తున్నాను.
సంతోషం అన్న, thank you. అటు దిక్కువాలి, అటు పోయే. ఓకేనా? నమస్తే అందరికి, నమస్తే. ఆశ్చర్యం ఆశ్చర్యం, ఎక్కడ కొత్తగూడెము, ఎక్కడ మందమర్రి. ఈ సవార్లో ఉన్న పవరు చూడండి. కొత్తగూడెంలో ఉన్న సవార్లు మన మందమర్రిలో నిలబెట్టి ఇక్కడ వీటిని పూజించడం జరుగుతుంది. వావ్, సూపర్ కదా, గ్రేట్. మళ్ళా కొత్తగూడెం నుండి ఇప్పుడు మీతో మాట్లాడిన అన్న కొత్తగూడెంలోనే ఉంటాడు. అక్కడి నుంచి వచ్చి ఈ 11 రోజులు ఇక్కడనే కంప్లీట్గా ఉండి ఈ మన సవార్లకు సేవ చేసి అప్పుడు వెళ్ళిపోతాడు. అన్న కూడా గ్రేటే కదా, చాలా గ్రేట్. ఇంకా మా మందమర్రిలో ఇంకా ఇలాంటి సవారు గుండాలు చాలా ఉన్నాయి, అవన్నీ నేను మీకు చూపెడతా. ఇప్పుడు ఈ దేవుళ్ళని చూసారు కదా, ఇవి కొత్తగూడెంకి సంబంధించిన సవార్లు. ఆ డిజైన్ కూడా, అంటే ఆ తయారు చేసే విధానం కూడా, ఆ దేవుళ్ళను అలంకరించే విధానం కూడా కొత్తగూడెం పద్ధతిలోనే ఉన్నది. మీరు చూస్తున్నది కాసిపేట స్వామి యూట్యూబ్ ఛానల్. మరి నేను Telangana YouTuber Mandamarri YouTube star Kasipeta Swamy. నేను దేవుళ్ళకి మొక్కుతా.
ఇది పట్టుకోవచ్చా?
పట్టుకో అన్న.
అందులో చూడండి, అందులో చూడండి, అందులోనే చూడండి. కరెక్ట్, ఓకేనా? కరెక్ట్ అన్నా? కొత్తగూడెం సంబంధించిన ఈ సవార్లు మన మందమర్రి మార్కెట్లో మెయిన్ సెంటర్లో ఉన్న మార్కెట్లో గుండంలలో ఒక గుండం. ఇంకా వివరాలు మళ్ళీ వస్తా. పూర్తి వివరాలు అంటే ఆ గుండంకి సంబంధించిన వివరాలని మీకు తెలిసేటట్టు చేస్తా నేను. చూడండి, చూస్తూనే ఉండండి kasipeta swamy YouTube channel Mandamarri. అదేవిధంగా మందమర్రి సినిమా ఈ ఛానల్ కూడా నాదే. అదేవిధంగా ఇన్స్టాగ్రామ్ kasipeta swamy, అందులో కూడా చూడండి, ఫాలో అవ్వండి. ఇంకా మరిన్ని మీకు వీడియోస్, న్యూస్ అన్నీ కూడా మీకు అందుబాటులో ఉంటాయి. షార్ట్ ఫిల్మ్స్ కూడా అందుబాటులో ఉంటాయి మందమర్రి సినిమా ఛానల్లో. నేను చెప్పినా నేనే కంప్లీట్గా ఒక 11 రోజులు కొత్తగూడెం నుండి వచ్చి ఇక్కడనే ఉంటాడు, ఆ దేవునికి సేవ చేసుకుంటా. నిజంగా నేను ఎంతో అదృష్టవంతుణ్ణి, చాలా అదృష్టవంతుణ్ణి. ఎందుకు ఈ సవార్లను నేను మీ అందరికీ చూపెడతాను. ఆ విధంగా ఆ భగవంతుని అనుగ్రహం నా మీద ఉన్నది, అందుకే నేను మీకు చూపెట్టగలుగుతున్నా. చాలా సంతోషంగా ఉన్నది నాకు. ఇదే ఇప్పటికీ 6 సంవత్సరాలు అవుతుంది ఈ ఛానల్ kasipeta swamy అనే ఛానల్. 6 సంవత్సరాలలో మంచి పేరుతో పాటు మంచిగా నేను ఇప్పుడు హ్యాపీగా ఉన్న ఈ యూట్యూబ్ ఛానల్ ద్వారా ఇంకా ముందు ముందు కూడా మీ ఆదరాభిమానాలతోటి నా ఛానల్ ఇంకా ముందడికి వెళ్ళిపోతుందని నేను ఆశిస్తున్నా. అదేవిధంగా ఆ భగవంతుని దయ కూడా నా మీద ఉంది కాబట్టే నేను మీకు ఈ సవార్లను అన్నిటినీ, ఈ గుండాలన్నిటినీ మీ అందరికీ చూపెడుతున్నా. ప్రపంచవ్యాప్తంగా నేను చూపెట్టగలుగుతున్నా మా మందమర్రి పీరీలను, మా మందమర్రి పీరీలను, మా మందమర్రి సవార్లను ప్రపంచానికి నేను చూపెడుతున్నా. మీరు కూడా మీ గుండాలు ఎక్కడెక్కడ ఉన్నాయో నాకు తెలియదు కాబట్టి మీ గుండాలు, మీ సవార్లను ప్రపంచానికి చూపెట్టాలని మీరు అనుకుంటే సంప్రదించండి. కాసిపేట స్వామి యూట్యూబ్ ఛానల్ మందమర్రి, అదేవిధంగా మందమర్రి సినిమా యూట్యూబ్ ఛానల్, అదేవిధంగా ఇన్స్టాగ్రామ్ కాసిపేట స్వామి. రైట్.